ఈ నెల జనవరి నెల, సో జనవరి రెండు వేల ఇరవై నాలుగు. సో మీలో చాలామంది ఈ జనవరిన పుట్టిన వాళ్ళు ఉంటారు. అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ జనవరిలో ఉండొచ్చు. ఒక్కసారి మీ గుణగణాలు అంటే మీ క్వాలిటీస్, ఇప్పుడు ఇది ఎలా చెప్పాలి అంటే మీ యొక్క యూఎస్పి అని చెప్పి చెప్పొచ్చు, యూనిక్ సెల్లింగ్ ప్రొపోర్షన్. సో ఇది ఎలా ఉంటుంది అంటే ఒక సెల్ఫ్ అనాలిసిస్ చేసినప్పుడు నేను జనవరిలో పలానా తారీఖు పుట్టాను కాబట్టి నేను ఇలా ప్రవర్తిస్తున్నాను అన్న ఆలోచన మీలో ఉందా? ఎందుకు అంటే జనవరిలో పుట్టిన వాళ్ళు చాలా సౌమ్యంగా ఉంటారు, చాలా మైల్డ్గా ఉంటారు. కానీ వీళ్ళ నిర్ణయాలు మాత్రము చాలా చాలా కఠినంగా ఉంటాయి. అంటే మీరు వీళ్ళతో ఆర్గ్యుమెంట్ చేశారనుకోండి, వీళ్ళు మాట్లాడుతున్న విధానము చాలా చాలా లాజికల్గా రీజనింగ్తో ఉంటుంది. మీరు చాలా పెద్ద ఆర్గ్యుమెంట్ అయిన తరువాత మీ ఇంటికి వెళ్ళి ఆలోచించారనుకోండి, ఈ జనవరిలో వీళ్ళు పుట్టారు, ఎంత పర్ఫెక్ట్గా ఆలోచించారు, చాలా కరెక్ట్ కదా అన్నట్టుగా మీలోనే మార్పు వస్తుంది. సో అలాంటి క్వాలిటీస్ అనేవి జనవరిలో పుట్టిన వాళ్ళలో మీరు తరచుగా చాలా స్మూత్గా చాలా సాఫ్ట్గా మాట్లాడేవాళ్ళు. కానీ నిర్ణయాలు మాత్రము అంటే ఆ డిటర్మినేషన్ అంటాం చూసారా, చాలా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. వీళ్ళు అనుకున్నది అనుకున్నట్టుగా చెయ్యాలి అనే ప్రయత్నాలు చాలా కామ్గా చేసుకుంటూ వెళతారు. అదే ఒకవేళ మీరు ఫిబ్రవరిలో పుట్టారనుకోండి, ఫుల్ ఆఫ్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్, అంటే ఈ పనిని చెయ్యాలి అన్నప్పుడు నాకు మించి నాకు మించి ఈ పనిని ఎవరు చెయ్యలేరు, I am the best అనే ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంది చూసారా. ఫిబ్రవరి నెల పుట్టిన వాళ్ళలో మీరు కొట్టొచ్చున్నట్టు చూడొచ్చు, ఎక్కడా కూడా తగ్గరు, ఏ విషయంలో కూడా వీళ్ళు కాంప్రమైజ్ అవ్వరు. ఇలాగే చెయ్యాలి, ఇది చెయ్యడానికి కావలసిన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ నాలో ఉంది అని చెప్పి పూర్తిగా వీళ్ళు నమ్ముతారు. ఒకవేళ ఫిబ్రవరిలో నేను పుట్టానండి ప్రేమ్ గారు, ఇలాంటి క్వాలిటీస్ నాకు లేదు అని అనుకుంటే దయచేసి పెంపొందించుకోండి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఫిబ్రవరి నెల పుట్టిన వాళ్ళ ఒక హాల్ మార్క్ క్వాలిటీగా మీరు గుర్తించండి. ఒకవేళ మీరు మార్చిలో పుట్టారు, మార్చిలో పుట్టారు అనుకోండి, ఫుల్ ఆఫ్ ఎమోషన్స్, అంటే ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఎమోటివ్గా ఆలోచించడం, ప్రాక్టికల్గా ఆలోచించలేకపోవడం, అంటే ముఖ్యంగా ఫ్యామిలీస్, ఫ్రెండ్స్. సో వీళ్ళ విషయంలో మార్చిలో పుట్టిన వాళ్ళు ప్రతి ఒక్క నిర్ణయం కూడా ఎమోషనల్గానే తీసుకుంటారు. సో ఇప్పుడు ఈ మార్చి వాళ్ళని మీరు చూసారనుకోండి, హైలీ ఇమాజినేటివ్, హైలీ క్రియేటివ్, కానీ ఇదంతా కూడా మీకు within the family, within the ఫ్రెండ్సే ఉంటుంది. ప్రొఫెషన్లో మీరు చాలా తక్కువగా వీళ్ళు ఇలాగ ప్రవర్తించడం అనేది మీరు చూస్తారు. అంటే క్రియేటివ్గా ఉండలేకపోతారు ఎక్కడ ప్రొఫెషన్లో. కానీ మీ కుటుంబము అలాగే ఫ్రెండ్స్ అన్నప్పుడు చాలా ఇమాజినేటివ్గా ఉంటారు. వీళ్ళ నిర్ణయాలు కూడా మీరు చూసారనుకోండి, హైలీ ఇండివిజువలిస్టిక్గా ఉంటుంది. అంటే అందరి కోసరము కాదు, ఇది నా కోసరము అన్నట్టుగా ప్రవర్తించడము అనేది మార్చిలో పుట్టిన వాళ్ళలో మీరు చూసే ఒక క్వాలిటీ.
ఇక ఏప్రిల్ అంటేనే మీకు ఫెయిత్ఫుల్నెస్ అండి. ఈ మంత్లో పుట్టిన వాళ్ళను మీరు వంద శాతము నమ్మొచ్చు. ఇప్పుడు చూడండి, మనం న్యూమరాలజీ గురించి అలాగే పామ్స్ట్రీ గురించి కూడా చూసాం. అంటే ఇలాంటి గీతలు ఉంటే మీకు ఎక్స్ సింబల్, ఎం సింబల్ ఉంటే వీళ్ళు ఇలా ప్రవర్తిస్తారని మాట్లాడాం. వందల మంది పంపిస్తూ ఉంటారు, అందరికీ మనం జవాబులు పెట్టలేం కదండి. కాబట్టి మనమే సెల్ఫ్ అనాలిసిస్ చేసుకోవాలి. ఓహో, ఇలాంటి సింబల్స్ ఉన్నప్పుడు, ఇలాంటి న్యూమరాలజీ ఉన్నప్పుడు నా ప్రవర్తన ఇలా ఉంటుందన్నమాట, ఇందులో చిన్నపాటి కరెక్షన్. అలాగా మీరు ఏప్రిల్ వాళ్ళని చూసారు అనుకోండి, వీళ్ళను మీరు పూర్తిగా నమ్మొచ్చు. ఫ్రెండ్షిప్కి వీళ్ళు ఇచ్చే వాల్యూ, అలాగే చాలా చాలా గొప్పగా ఒక టాకెటివ్ క్వాలిటీ. అంటే ఏ విషయాన్నైనా కూడా వీళ్ళు మాట్లాడి దానికి కావలసిన, దానికి అనుగుణమైన ఒక సొల్యూషన్ని వీళ్ళు చూపించగలరు. అంటే ఆల్మోస్ట్ ఫెయిత్ఫుల్ అనడము సెల్ఫ్ కాన్ఫిడెన్స్. అంటే మీకు ఫిబ్రవరి అనండి, ఏప్రిల్ అంటే ఒకలాంటి బిహేవియరే మీకు కనిపిస్తుంది. అంటే ఆ ప్యాటర్న్స్ అన్నీ చూసారనుకోండి, ఫిబ్రవరిలో పుట్టిన వాళ్ళు, ఏప్రిల్లో పుట్టిన వాళ్ళు ఆల్మోస్ట్ సిమిలర్గానే బిహేవ్ చేస్తారనేది చాలా చాలా ఒక విచిత్రమైన ఒక యూనిక్ క్వాలిటీ. ఇక మే అన్నారు అనుకోండి, హార్డ్ వర్క్. అందుకే మేబీ అందరూ లేబర్ డేని పెట్టారేమో. మే నెల పుట్టిన వాళ్ళు మీకు ఎంతలాగా హార్డ్ వర్క్ చేస్తారు అంటే, వీళ్ళు హార్డ్ వర్క్ చేసి మాత్రమే మేము ఈ పనిని సాధించగలము. అంటే హార్డ్ వర్క్, స్మార్ట్ వర్క్ అంటారు. కొంతమంది స్మార్ట్ వర్క్ నమ్ముతారు, వీళ్ళు మాత్రం వంద శాతము వాళ్ళ హార్డ్ వర్క్ని మాత్రమే వీళ్ళు నమ్ముతారు. మే నెల పుట్టిన వాళ్ళ యొక్క క్వాలిటీస్ చూసారనుకోండి, చూడడానికి ఏదో బద్ధకంగా ఉన్నట్టుగా, లేజీగా, స్లోగా ఉన్నట్టు అనిపిస్తుంది. అంటే ఇదంతా కూడా భారతదేశంలో పుట్టిన వాళ్ళు ఇక్కడ ఉండే వాతావరణ స్థితిగతులను బట్టి చెప్తున్నాను. మే నెల విపరీతమైన ఎండలు, సో నీడలో ఉండాలి, మెల్లగా కదలాలి, ఇదంతా మనకు అనిపిస్తుంది. కానీ హార్డ్ వర్క్ను వచ్చేటప్పుడు మే నెలలో పుట్టిన వాళ్ళు విపరీతంగా కష్టపడతారండి. కష్టపడి వాళ్ళు అనుకున్న పనిని వాళ్ళు సాధిస్తారు. మీరు అదే జూన్ వాళ్ళని చూసారనుకోండి, జూన్ నెలలో పుట్టిన వాళ్ళు వీళ్ళు అలాగే ఆపోజిట్ అండి. అంటే ఇంట్రోవర్ట్స్. వీళ్ళు ఎక్కడా కూడా వాళ్ళు అనుకుంటున్న దానిని బయట ఎవరికి చెప్పరు. చెప్పకుండానే వాళ్ళు అనుకున్న పనులు చేసుకుంటూ వెళుతూ ఉంటారు. ఎక్కడా కూడా ఓపెన్గా ఏ విషయాలు మాట్లాడరు. అట్ the same time వీళ్ళని చూసారనుకోండి, చాలా తేజస్సుగా ఎప్పుడూ నవ్వుతూ అందరితోనూ ఫ్రెండ్లీగా ఉంటారు. అట్ the same time వీళ్ళ మనసులో ఏముంది అన్న విషయాన్ని ఎప్పుడూ ఎవరికి కూడా వీళ్ళు ఓపెన్గా చెప్పరు. చాలా క్లోజ్ ఫ్రెండ్షిప్ ఉంటుంది, వీళ్ళు మాకు బెస్ట్ ఫ్రెండ్స్ అంటారు. వాళ్ళ దగ్గర కూడా వీళ్ళు ఎన్నో సీక్రెట్స్ని దాచుతారు, చెప్పాలని అనుకోరు. చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు అది కూడా వీళ్ళ పనుల ద్వారా చూపిస్తారే తప్ప, ఇలా నా జీవితంలో జరిగింది, పలానా వాళ్లతో నేను ఇలా ప్రవర్తించాను, ఇలాంటి సీక్రెట్స్ను వీళ్ళు ఎప్పుడూ కూడా బయట పెట్టరు. ఇది జూన్ నెలలో పుట్టిన వాళ్ళ చాలా చాలా ఒక యూనిక్ క్వాలిటీగా చెప్తారు. అలాగే మీరు జూలై వాళ్ళను పుట్టారనుకోండి, మీరు ప్రశ్న అడగడానికి ముందే అటువైపు నుంచి జవాబు వచ్చేస్తుంది.
అంటే ఇందులో ఎవరైనా పెద్ద గురువులు, మీకు ప్రొఫెసర్లు, టీచర్లు, ఈ స్థాయి వాళ్ళు, జూలై నెల పుట్టిన వాళ్ళు వీళ్ళు ఉన్నారనుకోండి, మీకు ఎంత కష్టము వచ్చినా కూడా ఆ కష్టానికి ఆ జవాబు అంటే ఆ సొల్యూషన్ అనేది చాలా చాలా ఈజీగా ఇవ్వగలరు. అరే ఇంత పెద్ద సమస్య అనుకున్నాను, ఇంత ఈజీగా ఈయన చెప్పేశారేంటి, ఈవిడ ఇంత ఈజీగా ఈ సొల్యూషన్ ఇచ్చారేంటి, బాబోయ్ వీళ్ళు ఒక ఎక్స్ట్రాడినరీ క్వాలిటీస్ ఉన్నవాళ్ళు అని జూలై నెలలో పుట్టిన వాళ్ళని మీరు గమనించారనుకోండి, ఇలాంటి ఆన్సర్స్, ఇలాంటి సొల్యూషన్స్ చాలా చాలా ఈజీగా వీళ్ళు ఇవ్వగలరు. కాబట్టి జూలై నెలలో పుట్టిన వాళ్ళు మీ ఫ్రెండ్స్గా ఉంటే ఒక్కసారి ఆ చిట్టా తీయండి, ఆ లిస్టులో నా ఫ్రెండ్స్లో ఎంతమంది జూలై నెల పుట్టారు, ఏ రోజున పుట్టారు, సో వీళ్ళ క్వాలిటీస్ ఏంటి, నాకు ఒక డౌట్ వచ్చింది లేదా ఒక సమస్య వచ్చింది, వీళ్ళతో వీళ్ళ ఫ్రెండ్షిప్ ఉంటుంది కదా, కూర్చొని నాకు ఈ సమస్య ఉంది, మరి నీ దగ్గర ఏమైనా సొల్యూషన్ ఉందా అంటే ఇక్కడ మీకు ఈగో అనేది ఉండకూడదండి. ఎప్పుడూ కూడా ఎవరికైనా మీరు ఏ నెలలో పుట్టండి ఈగో అనేది ఉండకూడదు. ఎందుకంటే ఆ వ్యక్తి మీద మీకు నమ్మకము, అతని టాలెంట్ మీద మీకు ఒక నమ్మకం ఉన్నప్పుడు అతన్ని అడగడం వలన ఇతను నాకేమైనా సొల్యూషన్ చెప్పగలడా, ఒక చిన్నపాటి ఐడియా ఇవ్వగలడా, ఇదంతా మంచిదే కదా. సో ఈ క్వాలిటీ అనేది జూలై నెలలో పుట్టిన వాళ్ళకి బాగా ఉంటుంది. వాళ్ళు ఎన్నో సమస్యలకు సొల్యూషన్స్ అనేవి చెప్పగలరు. ఇక ఆగస్ట్ అని వచ్చారనుకోండి, అంతా సెల్ఫ్ లవ్, వాళ్ళు ఎప్పుడూ కూడా తమ గురించే ఆలోచించుకుంటూ ఉంటారు. నాకు ఈ సమస్య వస్తే దీని పరిష్కారం, ఎవరి మాట వినరు, అన్నీ విన్నట్టుగానే చెప్తూ ఉంటారు. ఎక్కడా కూడా వీళ్ళు ఎవరి మాట వినరు, వాళ్ళు అనుకున్నదే వాళ్ళు చేస్తూ ఉంటారు. నాకే కదా ఇది తెలియాలంటే ఈ సొల్యూషన్ నా దగ్గరే ఉంది కదా, వీళ్ళు నాకు చెప్పడం ఏంటి, నో నో నో, ఈ ప్రాబ్లంకి నేనే సొల్యూషన్ వెతకగలంటే ప్రతిదీ కూడా సెల్ఫ్ లవ్ అనేది, నేనే గొప్ప, నాకే వచ్చు, ఈ సమస్యను నేనే తీర్చుకో అంటే దీన్ని సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనొచ్చు, ఓవర్ కాన్ఫిడెన్స్ అనొచ్చు. కానీ ఆగస్టులో పుట్టిన వాళ్ళ యొక్క క్వాలిటీ చూసారనుకోండి, ఎప్పుడు తమని తాము వీళ్ళు గొప్పగా భావిస్తూ ఉంటారు. ఏ పని చేసినా కూడా we are the best అన్నట్టుగా వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఇది ఆగస్టులో పుట్టిన వాళ్ళను మీరు గమనిస్తే అర్థమవుతుంది. ఇక సెప్టెంబర్ అన్నారు అనుకోండి, వీళ్ళు ఒక జాబ్లో ఉన్నారు, మీరు చూసారనుకోండి, అబ్బా ఈ వ్యక్తి ఏంటి ఇంత ఎఫిషియెంట్గా ఉన్నాడు, ఇంత పర్ఫెక్ట్గా ఉన్నాడేంటి, ఇంత ఆర్గనైజ్డ్గా ఉన్నాడేంటి అని మీరు అనుకుంటారు. కానీ అదే మీ పర్సనల్ లైఫ్లో చూసారనుకోండి, టోటల్గా రివర్స్గా ఉంటుంది. మీరు వాళ్ళ ఇంటికి వెళితే మీకు పెద్దగా అంత ఆర్గనైజ్డ్గా కనిపించదు, ఎక్కడ పడితే అక్కడ విసిరేసి ఉంటారు, మీకు సర్దుకోవడానికి కూడా మాకు టైం లేదు, మరి ఆఫీస్లో ఎలా ఇలా ఉన్నామంటే అది వర్క్ ఎఫిషియన్సీ, ఆ వర్క్లో నేను పర్ఫెక్ట్ కాబట్టి ఇంత జాగ్రత్తగా నేను ఉంటాను. ఇంట్లో అన్నప్పుడు నా ఇష్టము కదా, నాకు తోచినప్పుడు నా ఇల్లుని నేను సర్దుకుంటాను, నా బాత్రూమ్స్ నేను క్లీన్ చేయగలను, ఇలాంటి ఒక యాటిట్యూడ్ అనేది సెప్టెంబర్ నెలలో పుట్టిన వాళ్ళలో మీరు చూడొచ్చు. ఇక అక్టోబర్ అన్నారు అనుకోండి, అక్టోబర్ వాళ్ళు ఏ రంగములో ఉన్నా కూడా మేమే అందులో టాప్లో ఉండాలని చెప్పి వీళ్ళకి వీళ్ళు భావిస్తారు. సెకండ్ పొజిషన్ అనేది వీళ్ళకి ఎప్పుడూ నచ్చదు. ఉంటే I am the best, I am number one అని చెప్పి వీళ్ళు వంద శాతం నమ్ముతారు. దానికోసం ఎంత దూరమైనా వెళతారు, ఎంత కష్టపడడానికైనా వీళ్ళు సిద్ధపడిపోతారు. అంటే సెకండ్ పొజిషన్లో ఉన్నారు అంటే తనకన్నా ఎవరో బెటర్గా పర్ఫామ్ చేస్తున్నారు, దానిని అలో చేయకూడదు, I am the best అని చెప్పి వీళ్ళు కష్టపడతారు. ఈ కష్టపడడం వలన వీళ్ళకి ఎక్కడెక్కడి నుంచో ఎలా ఎలాగో అదృష్టము అనేది కలిసి వస్తూ ఉంటుంది. అంటే లక్ అనేది అక్టోబర్ నెలలో పుట్టిన వాళ్ళకి ఎన్నో రకాలుగా ఫేవరబుల్గా పనిచేస్తుందని చెప్పి ఒక డేటా. ఇక నవంబర్ అన్నప్పుడు ఒక మిస్టరీ అండి. ఇది ఎందుకు జరుగుతుంది, ఇది ఎందుకు జరగడం లేదు, నా జీవితం ఎందుకు ఇలా ఉంది, వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయి, ఇదంతా ఒక మిస్టరీ లాగా ఉంది, నాకు అర్థము కావడం లేదే, ఎప్పుడు డౌట్సే. నవంబర్లో పుట్టిన వాళ్ళకి వంద డౌట్స్ వస్తాయి. ప్రతి ఒక్క విషయంలో కూడా ఈ మిస్టరీ ఏమిటి, ఇది ఎందుకు ఇలా జరుగుతుంది, they keep on questioning themselves at the same time others. ఈ మిస్టరీ అనే ఒక విషయము నవంబర్లో పుట్టిన వాళ్ళ జీవితంలో ఆల్మోస్ట్ మీకు పూర్తిగా కనెక్ట్ అయి ఉంటుందండి. వీళ్ళు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఇలా అడుగుతూనే ఉంటారు. ఇది నవంబర్లో పుట్టిన వాళ్ళ క్వాలిటీ. ఇక డిసెంబర్ అన్నారు అంటేనే వీళ్ళకి ట్రావెలింగ్ అంటే ఇష్టము, అడ్వెంచర్ అంటే ఇష్టము, దూర దూర ప్రాంతాలు ప్రయాణించాలనుకుంటారు, సాహసాలు చేయాలనుకుంటారు, ఇలాగ జీవితాన్ని ఎక్స్ప్లోర్ చేయాలి, జీవితం అంటేనే ఒక టూర్స్ అండ్ ట్రావెల్స్ లాగా వీళ్ళు భావిస్తారు. వీళ్ళని మీరు ఇళ్లలో ఉంచడం చాలా చాలా కష్టము. They like to travel, they like to take the adventure అన్నమాట. అడ్వెంచరస్ జీవితము అనేది డిసెంబర్లో పుట్టిన వాళ్ళలో మీరు బాగా చూడొచ్చు. కాబట్టి మీలో ఎంతమంది ఏ నెలలో పుట్టారు, నేను చెప్పిన ఈ క్వాలిటీస్ మీలో ఉన్నాయా, ఒకవేళ లేకపోతే దాన్ని మీరు పెంపొందించుకోండి, మైనస్ ఉంటే తగ్గించుకోండి, ప్లస్ అనేది ఉంటే దీన్ని పెంచుకుంటూ వెళ్ళండి. మీ యూఎస్పి ఏంటి, మీ స్వాట్ అనాలిసిస్ ఏంటి, అసలు మీ జీవితం ఏంటి, దీనికి సంబంధించిన సెల్ఫ్ అనాలిసిస్, నేను ఎవరు, నేను ఎందుకు పుట్టాను, నా జీవితం వలన నాకేంటి ఉపయోగము, పరులకు ఏమిటి ఉపయోగము, ఒక్కసారి సెల్ఫ్ అనాలిసిస్ చేసి మీరు ఏ తారీఖులో పుట్టారు, ఏ నెలలో పుట్టారో కామెంట్స్లో తెలియజేయండి. మీ గుణగణాలను కూడా కొంచెం వివరంగా రాయండి. దాన్ని బట్టి ఫర్దర్గా మనం మంచి వీడియోస్ చేయడానికి ఉంటుంది. మరి ఈ వీడియో మీద మీ అభిప్రాయాలు ఎలా ఉన్నాయో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.